నమస్తే అండి, నేను Triveni. Welcome to my channel Spiritual Alchemy 7. ఈరోజు మనం ఒక నిర్దిష్ట రకమైన శక్తి గురించి మాట్లాడుకుందాం. అంటే ఒక స్పెసిఫిక్ ఎనర్జీ గురించి మాట్లాడుకుందాం. మనలో ప్రతి ఒక్కరిని చుట్టుముట్టే శక్తి క్షేత్రం అంటే అది ఆరాస్. ఈ ఆరా అనేది శరీరాన్ని చుట్టుముట్టే ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్, అంటే విద్యుదయస్కాంత క్షేత్రం. ఇది తరచుగా మీ మొత్తం జీవి చుట్టూ తిరిగే గుడ్డు ఆకారపు శక్తి బంతిలా వర్ణించబడుతుంది. మన దేహం చుట్టూ అలా ఉంటుందండి. కొందరు వ్యక్తులు ఈ ఒక ఆరా, మన దేహం చుట్టూ ఉన్న ఈ ఆరాని చూడగలుగుతామని చెప్తుంటారు. వాటిని చూడగలిగేలా శిక్షణ పొందడం నిజానికి చాలా సాధ్యమే. నేను ఇప్పుడు మీకు ఒక సింపుల్గా ఉన్న ఒక టెక్నిక్ చెప్తానండి. మీ ఆరాని మీరు ఎలా చూసుకోవచ్చు, అది ఏ కలర్లో ఉంటుంది, ఏ కలర్లో ఉంటే దాని అర్థం ఏంటి అని చెప్పబోతున్నాను. మీరు ఒక తెలుపుగా ఉన్న బ్యాక్గ్రౌండ్ లేదా ఒక సాదాగా ఉన్న ఒక గోడ ఎదురుగా నిలబడండి. మీ రెండు చేతులు ముందుకు చాచండి. మీ రెండు చేతుల చూపుడు వేళ్లతో రెండు తాకేలాగా పెట్టుకోండి. మీ చూపుడు వేళ్ళు తాకిన ప్రదేశంలో మీ కళ్ళను రిలాక్స్ చేయండి, మరి తదేకంగా చూడండి. అప్పుడు మీ చేతులు తాకిన ఆ స్థలం ఉంది కదా, చూస్తూ కొంతసేపు తదేకంగా దాన్నే చూస్తూ తర్వాత మెల్లగా మీ వేళ్లను దూరంగా తేండి. మెల్లగా, చాలా మెల్లగా దూరంగా తేవాలి. మీ వేళ్లను నెమ్మదిగా వేరు చేస్తున్నప్పుడు మొదట బహుశా మీరు మీ వేళ్ల చుట్టూ లేత నీలం లేదా బూడిద లేదా తెలుపు రంగు కాంతిని చూడొచ్చు మీ ఫింగర్స్ చుట్టూ. దీన్ని సాధన చేయడం కొనసాగిస్తే, అంటే ఇలాగే చేస్తూ చేస్తూ ఉంటే మరింత స్పష్టమైన రంగులు చూడగలుగుతారు. స్టార్టింగ్లో మీరు జస్ట్ లైట్ బ్లూ లేదంటే గ్రే లేదా వైట్ కలర్ చూస్తారండి. ఇదే ప్రాక్టీస్ చేస్తూ పోతే మీరు మీ చుట్టూ ఉన్న ఆరా ఏ కలర్లో ఉందనేది మీకు కనబడుతుంది. వాటిని చూడటం కంటే ఆరాని అనుభవించడం సులభం కావచ్చు. మీరు ఒక వ్యక్తితో పరిచయంలోకి వచ్చినప్పుడు, అంటే ఒక షేక్ హ్యాండ్ కావచ్చు, ఒక హగ్ కావచ్చు, ఇలా చేసినప్పుడు వారి శక్తి, మీ ఆలోచనలు, మీ మానసిక స్థితి, మరి మీ ఫిజికల్ బాడీ వీటి మీద ఎలా ప్రభావితం చేస్తుందో గమనించండి.
ధ్యానం అంటే మెడిటేషన్ చేయండి. మెడిటేషన్లో ఫోకస్ చేయండి. ఫోకస్ చేసినప్పుడు ఇది వేరొకరి ప్రకాశం చదవడానికి ప్రయత్నిస్తున్నప్పుడు సహాయపడుతుంది. చివరికి మీరు ఎదుటి వ్యక్తుల చుట్టూ రంగు యొక్క సన్నని రూపురేఖని చూడగలుగుతారు. మీరు చూసే రంగుకు అర్థం ఉంది. ప్రతి రంగు వారి చుట్టుముట్టిన వ్యక్తి గురించి సందేశాన్ని తెలియజేస్తుంది. ఇప్పుడు ఏ ఏ కలర్కి ఏ ఏ సందేశం అని నేను చెప్తాను. మొదట ఎరుపు రంగు. సపోజ్ మీ ఆరా అంటే ఎవరి ఆరా అయినా ఎరుపు రంగులో ఉంటే అది మూల చక్రాన్ని కలుపుతుంది. మన బాడీలో 7 చక్రాలు ఉంటాయి కదండి, దాంట్లో మూల చక్రాన్ని కలుపుతుంది. మరి తరచుగా గుండె మరియు రక్తానికి సంబంధించినది ఇది. దీంట్లో ఈ ఎరుపులోనే లేత ఎరుపుగా ఉంటే, లైట్ రెడ్ కలర్గా ఉంటే మనం గ్రౌండెడ్గా ఉంటాం. అంటే మన ఆరా బ్రైట్గా ఉంటుంది, ఎనర్జైజ్డ్గా ఉంటుంది, మన ఇంద్రియాలకు సంబంధించినది. ప్రకాశవంతమైన గులాబీ బ్రైట్ పింక్గా ఉంటే మనం ఆత్మీయత, ప్రేమ, దయ కలిగిన వారుగా ఉంటాము. మన ఆరా ముదురు ఎరుపు డార్క్ రెడ్గా ఉంటే మొండి పట్టుదల, దృఢ సంకల్పం, వాస్తవికత ఇలా ఉంటుంది మన మెంటాలిటీ. డల్ రెడ్గా ఉంటే కోపం, ఆందోళన, క్షమించలేని గుణం ఇలాంటి నెగటివ్ ఫీలింగ్స్ ఉంటాయి మన లోపల. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ కలర్. ఆరెంజ్ కలర్ వచ్చి భావోద్వేగాలు, పునరుత్పత్తి అవయవాలు మరి సృజనాత్మకతను నియంత్రించే పవిత్ర చక్రంతో అనుబంధించబడింది. దీంట్లో ఈ ఒక ఆరెంజ్ కలర్లో ప్రకాశవంతమైన ఆరెంజ్ అంటే బ్రైట్ ఆరెంజ్గా ఉంటే మన ఆరా మనం సృజనాత్మకత అంటే క్రియేటివ్గా ఉంటాము, సాహసోపేతత అంటే అడ్వెంచరస్గా ఉంటాము, ధైర్యం కలిగిన వాళ్ళగా ఉంటాము, ఇలా మంచి ఒక అవుట్ గోయింగ్ స్వభావం మనది, ఇలా ఉంటుంది మన నేచర్. డల్ ఆరెంజ్గా ఉంటే ఆశయం లేకపోవడం, ఒత్తిడి, వ్యసనం ఇలాంటి బ్యాడ్ క్వాలిటీస్ ఉంటాయి మనలో. మన పసుపు రంగు, మన ఆరా పసుపు రంగులో ఉంటే పసుపు రంగు సోలార్ ప్లెక్సస్ చక్రానికి అనుగుణంగా ఉంటుంది. ఇది ప్రాణశక్తి, మరి డ్రైవ్, మనలో ఒక శక్తిని అంటే ఇది చెయ్యాలి అంటే చెయ్యాలి అనే ఒక సంకల్పం ఉంటుంది, మన అహంకారాన్ని నియంత్రిస్తుంది.
ఈ పసుపులోనే లేత పసుపుగా ఉంటే మనం ఆధ్యాత్మిక స్పష్టత ఉంటుంది మనకి, ఉల్లాసభరితమైన వాళ్ళగా ఉంటాం మనం, సులభంగా వెళ్ళే స్వభావంగా ఉంటుంది మనది, ఆశావాదిగా ఉంటాం మనం. మన ఈ పసుపులోనే బ్రైట్ పసుపు, బ్రైట్ ఎల్లోగా ఉంటే నియంత్రణ కోల్పోయే భయం ఉంటుంది మనకి, అహంభావ స్వభావం ఉంటుంది. క్లియర్ గోల్డ్ కలర్గా ఉంటే మన ఆరా ఆధ్యాత్మిక మేల్కొలుపు, స్పిరిచువల్ అవేకనింగ్, జ్ఞానోదయం అంటే ఎన్లైటన్మెంట్, దైవిక రక్షణ, డివైన్ ప్రొటెక్షన్ ఉంటుంది మనకి. డల్ ఎల్లోగా ఉంటే అలసట లేదా ఒత్తిడి ఉంటుంది మనలో. నెక్స్ట్ వచ్చి గ్రీన్ కలర్. గ్రీన్ కలర్ అనేది హార్ట్ చక్రానికి సంబంధించినది, గుండె చక్రానికి సంబంధించినది. ప్రకాశంలో ఆకుపచ్చని చూడటం ప్రేమపూర్వక దయ, వైద్యం మరియు పెరుగుదలను సూచిస్తుంది. డార్క్ గ్రీన్గా ఉంటే, ముదురు ఆకుపచ్చగా ఉంటే మనలో వైద్యం గుణం ఉంటుంది, ఓదార్పు ఉంటుంది, సానుభూతి ఉంటుంది. లేత ఆకుపచ్చ లైట్ గ్రీన్గా ఉంటే ప్రేమ, కరుణ, సృజనాత్మకత ఉంటుంది మనలో. డల్ గ్రీన్ ఉంటే అసూయ, అభద్రత, ఆగ్రహం, కోపం ఇలాంటివి ఉంటాయి. ఇప్పుడు మన ఆరా బ్లూ కలర్గా ఉంటే, నీలం రంగులో ఉంటే, నీలం రంగు వచ్చి గొంతు చక్రానికి అనుగుణంగా ఉంటుంది, థ్రోట్ చక్రానికి. ఇది కమ్యూనికేషన్ అంటే మనం ఎదుటి వారితో ఎలా మాట్లాడతాం అనేది, మళ్ళీ మన నిజాయితీ మరియు మన స్వీయ వ్యక్తీకరణ, సెల్ఫ్ ఎక్స్ప్రెషన్ సంబంధించినది. లేత నీలం అంటే లైట్ బ్లూగా ఉంటే మన ఆరా మనం శాంతియుతులుగా ఉంటాం, నిజాయితీ పరులుగా ఉంటాం. ముదురు నీలం డార్క్ బ్లూగా ఉంటే మనం ఆధ్యాత్మికమైన వాళ్ళగా ఉంటాం, అవకాశాల కోసం తెరవబడి ఉంటాం. డల్ బ్లూగా ఉంటే భవిష్యత్తును తలుచుకుని భయపడే వాళ్ళగా ఉంటాం, చాలా రహస్యాలు ఉంచుకుంటాం మనలో. పర్పల్ కలర్, మన ఆరా పర్పల్ కలర్గా ఉంటే, ఉదా రంగులో ఉంటే థర్డ్ I మరియు కిరీట చక్రాలు, క్రౌన్ చక్రాలకి సంబంధించినది. ఇది అంతర్దృష్టి, జ్ఞానం మరి ఆధ్యాత్మికతను నియంత్రిస్తుంది. ఇండిగో పర్పల్గా ఉంటే తెలివైన వాళ్ళగా ఉంటాం, సహజమైన వాళ్ళగా ఉంటాం, సమగ్రతతో ఉంటాం. వైలెట్ పర్పల్గా ఉంటే కాస్మిక్ కనెక్షన్తో ఉంటాము, హీలింగ్ కలిగిన వాళ్ళగా ఉంటాము, బాధ్యత గల వాళ్ళగా ఉంటాము. తెలుపు మరియు వైలెట్ ఉంటే మన ఆరా తీవ్రమైన వైద్యం గల వాళ్ళగా ఉంటాం, ధ్యానం చేస్తాం, తెలివైన వాళ్ళగా ఉంటాం, పవిత్రమైన వాళ్ళగా ఉంటాము.
వెండి అంటే సిల్వర్ కలర్గా ఉంటే, మన ఆరా కనుక సిల్వర్ కలర్గా ఉంటే, అందులో బ్రైట్ సిల్వర్గా ఉంటే అంతర్దృష్టి మరియు పోషణ గల ఉంటాం. మనం అంతర్దృష్టితో ఉంటాం, పోషణ, ఇంకొకరిని పోషణ చేస్తూ ఉంటాం. డల్ గ్రేగా ఉంటే సాధారణంగా శరీరంలోని కొన్ని ప్రాంతాలపై అతివ్యాప్తి చెందినప్పుడు ఆరోగ్య సమస్యలను సూచిస్తుంది. ముదురు బూడిద, డార్క్ గ్రే లేదా నలుపుగా ఉంటే మన బాడీలోని అన్ని ఎనర్జీస్ బ్లాక్ అయి ఉంటాయి. విడుదల చేయలేని దుఃఖం ఉంటుంది మనలో. అంటే ఎక్కువగా దుఃఖం మన బాడీలోనే పెట్టుకుని ఉంటాం, బయటకు రిలీజ్ చేయలేకపోతుంటాం. ఇదండి మన ఆరా రంగులు, వాటి significance, అంటే వాటి మనలో ఉన్న మన మెంటాలిటీస్ ఎలా ఉంటుంది మన ఆరా ఏ కలర్లో ఉంటే అనేది. ఇప్పుడు మన ఆరాని శుద్ధీకరించుకోవచ్చండి, శుభ్రం చేసుకోవచ్చండి. ఎలా అనేది చెప్తాం. దాంట్లో మొదటిగా ధ్యానం, మెడిటేషన్. మెడిటేషన్ చేయడంతో మన మైండ్ క్లియర్ అవుతుంది, మానసికంగా క్లియర్ అవుతాం హాయిగా. ఇప్పుడు అది ఒక చిన్న మెడిటేషన్, జస్ట్ సింపుల్ 1 minute or 2 మినిట్స్లో చేసేది చెప్తాను. ఇది ట్రై చేయండి. హాయిగా కూర్చోండి లేదా ధ్యానంలో పడుకోండి. మరియు మీ చుట్టూ ప్రకాశవంతమైన తెల్లని కాంతిని ఊహించుకోండి. కాంతి ఏదైనా అడ్డంకులను తొలగిస్తుంది. మీరు తీసుకున్న ఏదైనా ప్రతికూల శక్తిని అంటే నెగటివ్ ఎనర్జీని విడుదల చేస్తుంది మరియు మీ చుట్టూ రక్షణాత్మక కాంతి యొక్క ప్రొటెక్షన్ని సృష్టిస్తుంది అని ఊహించుకోండి. అప్పుడు మీ ఆరా క్లియర్ అవుతుంది, శుభ్రం అవుతుంది. నెక్స్ట్ వచ్చి నీటితో శుభ్రపరచండి. నీరు కేవలం మన ఫిజికల్ బాడీని మాత్రమే క్లీన్ చేయగలదు కాదండి, ఇది మీ శక్తివంతమైన శరీరాన్ని కూడా లోపల నుండి బయట నుండి ఫుల్ శుభ్రపరుస్తుంది. ప్రకృతిలోని నీరు మీ ప్రకాశాన్ని శుభ్రపరచడానికి ఒక అద్భుతమైన మార్గం. మీరు స్నానం చేసేటప్పుడు బాత్ టబ్లో లేదా షవర్లో లేదా మీరు స్నానం చేసే ఆ నీటిలో ఉప్పు వేయండి. కల్లుప్పు వస్తుంది కదండి, రాక్ సాల్ట్, అది వేయండి. లేదంటే హిమాలయన్ సాల్ట్ వేసి నానబెట్టి ఆ నీళ్లతో స్నానం చేయండి. లేదా వర్షంలో బయట నడవండి.
జలపాతం మీ పైకి వెళ్ళడం, జలపాతం ఉంటుంది కదండి, అక్కడ వెళ్ళి ఆ నీళ్ళల్లో నానడం, లేదా సరస్సులో ఈత కొట్టడం, ఇలాంటి ప్రకృతిలో ఉన్న వాటర్తో మనం మన ఆరాని క్లీన్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి స్మడ్జింగ్ అంటారు. మీకు బయట మన పూజా సామాన్లు అన్నీ దొరుకుతాయి కదండి, ఆ షాప్లో వెళ్ళి మీరు మా హోమానికి వేస్తారు కదా, అలాంటి చిన్న చెక్క ఒకటి దొరుకుతుంది, సేజ్ అంటారు దాన్ని. అది తీసుకుని దాన్ని మనం అగరబత్తి అంటిస్తాం కదా, అలా అంటించేసి ఆర్పేసి పొగ వస్తుంది కదండి, ఆ పొగని మీ బాడీ ఫుల్, మీ ఫుల్ బాడీ తల నుండి కాళ్ళ వరకు, మీ ఫ్రంట్ బాడీ, మీ బ్యాక్ బాడీ ఫుల్కి మీరు దాన్ని ఆ పొగ మీకు శక్తి మీకు తాకేలా దాన్ని ఫుల్గా టచ్ చేయండి మీ బాడీకి. అప్పుడు ఆ పొగ మీ బాడీకి టచ్ చేసి మిమ్మల్ని శుభ్రపరుస్తుంది, మీ ఆరాని శుభ్రపరుస్తుంది. సో ఆ సేజ్ని అంటే అగరవత్తులాగా కాల్చి ఆ పొగతో మీ ప్రతి ఒక్క భాగానికి ఆ పొగను తగిలించండి, మీ కదిలించండి మీ పొగ తాకేలాగా. ఇదొకటండి. ఇంకొకటి వచ్చేసి ఫెదర్ విస్కింగ్ అంటాము. అంటే ఫెదర్ దొరుకుతుంది కదండి, ఏ పక్షిదైనా ఈకలు, అది ఈ న్యాచురల్గా దొరికేది. మనం వెళ్ళి ఏదైనా పక్షిది ఫెదర్ ఈకలను పీకకూడదు, అది ఇంకొకరికి మనం హర్ట్ చేయకూడదు. దీంట్లోనూ గుడ్లగూబ లేదా టర్కీ ఇలాంటి వాటి ఇది ఫెదర్ అయితే చాలా పవర్ఫుల్గా ఉంటుంది. అది లేకపోతే వేరే ఏ బర్డ్దైనా కానీ ఫెదర్ తీసుకుని మనం ఆ ఫెదర్తో ఫుల్ బాడీని టచ్ చేయాలండి. మన ఫ్రంట్ బాడీ, బ్యాక్ బాడీ ఫుల్గా టచ్ చేసినప్పుడు పైకి మన బాడీలో ఉన్న బ్యాడ్ ఎనర్జీస్ అంతా పోతాయి, ఆరా బ్రైట్ అవుతుంది. ఇదండి ఈరోజు ఆరా గురించి, ఆరా కలర్స్ గురించి, దాని significance గురించి, క్లెన్జింగ్ గురించి నేను చెప్పింది. మీకు నేను చెప్పిన విషయాలు నచ్చితే, లేదా ఇంకా మీకు ఏదైనా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్స్ తెలిసినా, లేదా దీన్ని మీరు ఏదైనా అనుభవించినా, దీని టాపిక్స్ రిలేటెడ్ మీకు ఏమైనా చెప్పాలనుంటే కామెంట్ సెక్షన్లో వచ్చి చెప్పండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంతసేపు ఓపికగా విన్నందుకు ధన్యవాదాలు.